సినిమాలలోకి కూతుర్ని పంపించడానికి శ్రీదేవి Plastic Surgery చేయించిందా అనే వార్తలు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. Janhvi Kapoor ఇటీవల ఒక టాక్ షోలో తన Plastic Surgery గురించి, అది తన తల్లి శ్రీదేవి మార్గదర్శకత్వంలోనే జరిగిందని వెల్లడించింది. ఈ విషయంపై మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సాధారణంగా సెలబ్రిటీలు తమ వారసులను ఇండస్ట్రీలోకి పంపించడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. మంచి కథ కథనంతో పాటు అంతకుమించి అద్భుతమైన డైరెక్షన్ విలువలు కలిగిన దర్శకుడిని రంగంలోకి దింపుతూ ఉంటారు. స్వయంగా ఆ సినిమాలను నిర్మించడానికి కూడా వెనకాడరు అనడంలో సందేహం లేదు. ఈ క్రమంలోనే అతిలోక సుందరి, దివంగత నటీమణి శ్రీదేవి కూడా తన కూతుర్ని ఇండస్ట్రీలోకి పంపించడానికి అలాంటి పని చేసిందని తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతేకాదు, ఈ విషయాన్ని స్వయంగా ఆమె కూతురు Janhvi Kapoor ఒక టాక్ షోలో వెల్లడించడం విశేషం. అసలు విషయంలోకి వెళ్తే, తాజాగా కాజోల్, Twinkle Khanna హోస్ట్గా వ్యవహరిస్తున్న too much with Kajol and Twinkle talk షోకి Janhvi Kapoor గెస్ట్గా హాజరయ్యారు. ఈ సమయంలోనే గత కొంతకాలంగా Plastic Surgery చేయించుకుంది అంటూ రూమర్స్ ఎదుర్కొంటున్న జాన్వీని ఇదే ప్రశ్న అడిగారు ఆ ఇద్దరు. దీంతో అవును, నేను Plastic Surgery చేయించుకున్నాను, కానీ అది నా తల్లి శ్రీదేవి మార్గదర్శకంలోనే అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక దీనిపై Janhvi Kapoor మాట్లాడుతూ, నేను తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక మా అమ్మ సలహా ఉంది. ఆమె అనుభవం వల్లే నేను తప్పులు చేయకుండా ముందుకు వచ్చాను. ముఖ్యంగా అమ్మాయిలు సోషల్ మీడియాలో చూసిన దాన్ని గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. ఎవరో చేసినట్టు మనం కూడా సర్జరీ చేయించుకోవాలి అనుకోవడం చాలా ప్రమాదకరం. ఇక నేను నా శరీరాన్ని అంగీకరించాను. మనం నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి. అమ్మ ఎప్పుడూ కూడా నా ప్రతి అడుగులో తన ముద్ర వేసింది. నన్ను ప్రేమతో చూసుకుంది, మార్గదర్శకురాలుగా నిలిచింది అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, Janhvi Kapoor మాట్లాడుతూ, ఇకపై నేను ఓపెన్ బుక్లా ఉంటాను. ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా వాటిని బహిరంగంగానే చెబుతాను అంటూ బఫెలోప్లాస్టీ అనే పదంపై ఆమె స్పందించింది. మొత్తానికైతే Plastic Surgery చేయించుకున్నాను అని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది Janhvi Kapoor. మొత్తానికి అయితే కూతుర్ని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చి ఆమెకంటూ ఒక హోదాను కల్పించడానికి శ్రీదేవి Plastic Surgery చేయించిందని తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇకపోతే అందంగా ఉండడానికి గతంలో శ్రీదేవి కూడా Plastic Surgery చేయించుకుందనే వార్తలు వినిపించిన విషయానికి తెలిసిందే. ఎన్టీఆర్ హీరోగా వచ్చిన దేవరా సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది ఈ ముద్దుగుమ్మ. ప్రస్తుతం బుచ్చిబాబు సన, Ram Charan కాంబినేషన్లో వస్తున్న పెద్ది సినిమాతో పాటు నాని the Paradise చిత్రంలో నటిస్తోంది. ఇక అటు బాలీవుడ్లో పరం సుందరి, సన్నీ సంస్కారికి తులసి కుమారి, హోమ్ బౌండ్ అంటూ బాలీవుడ్లో వరుసగా మూడు చిత్రాలు చేసింది. కానీ అవన్నీ డిజాస్టర్గా నిలిచాయి. ఇక ప్రస్తుతం బాలీవుడ్లో తఖ్త్ అనే సినిమాలో కూడా నటిస్తోంది. మొత్తానికి శ్రీదేవి తన కూతురు జాన్వీ కపూర్ను సినీరంగంలో నిలబెట్టడానికి చేసిన ప్రయత్నాలు, ఆమె Plastic Surgery వెనుక ఉన్న తల్లి మార్గదర్శకత్వం అందరినీ ఆశ్చర్యపరిచింది. జాన్వీ వ్యాఖ్యలు సినీ ప్రపంచంలో కొత్త చర్చకు దారితీశాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.